హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అరవింద మిత్ర ప్లేస్ మారుస్తే కొంచెమైనా మిత్రలో మార్పు వస్తుంది అని చెప్పి ఇక వాళ్ళ టీ గార్డెన్స్ ఉంటాయన్నమాట ఊటీలో ఎక్కడో ప్లేస్కి మిత్ర, అరవింద అలాగే మనీషా కార్లో వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఎస్టేట్కి వస్తారనమాట. ఇక గెస్ట్ హౌస్ దగ్గరికి వస్తూ ఉంటే ఇక లక్ష్మిని కాపాడిన అతను ఇక టీ ఇది ఇస్తూ ఉంటారనమాట. ఇక టీ టేస్ట్ చేస్తూ ఉంటారు మిత్ర, మనీషా అలాగే అరవింద. ఇక అరవిందకి ఆ టీ తాగడంతో ఇది లక్ష్మి పెట్టిన టీ లాగే ఉంది, అదే రుచి అదే టేస్ట్ అని చెప్పి ఈ టీ ఎవరు పెట్టారు బాబు అని చెప్పి అడుగుతూ ఉంటుంది అరవింద. ఇక అప్పుడు అతను మా చెల్లి పెట్టిందండి అని చెప్పి చెప్తూ ఉంటే, అవునా మీ చెల్లిని ఒకసారి నేను చూడొచ్చా, కలవచ్చా, మాట్లాడచ్చా అని చెప్పి అరవింద అంటూ ఉంటే, మా ఇంట్లో ఉండండి తీసుకెళ్తాను మిమ్మల్ని రండి అని చెప్పి ఇక అతను వాళ్ళ ఇంటికి తీసుకొస్తాడనమాట. ఇక అప్పుడే లక్ష్మి ఇంట్లో కూర్చొని స్వెటర్ ఏదో కుట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇక అతను ఇంటి బయట దాకా తీసుకొచ్చి సుధా సుధా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక సుధా బయటకు వస్తుంది. ఏంటండి అనగానే అరవింద మేడంని చూసి ఇక పలకరిస్తూ ఉంటుంది. చెల్లి ఎక్కడుంది అని చెప్పి అతను అనడంతో చెల్లి ఇంట్లోనే ఉందండి అని చెప్పి చెప్తుంది సుధా. అరవింద మేడం మా చెల్లిని చూడాలనుకుంటున్నారు అనగానే లోపలే ఉండి పదండి పదండి అని చెప్పి లోపలికి తీసుకొస్తూ ఉంటారు. మరి అరవింద లక్ష్మిని చూస్తుందా లేదా చూడాలి.